దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క రోజు లాగానే ఈరోజు కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటో చూద్దాం. కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుంటే, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. మనం చూస్తే మనుషులు ఎప్పుడైతే గనక ఆయుష్ను అడుగుతూ ఉన్నారు, ఎక్కువ సంవత్సరములు మాకు ఆయుష్ కావాలి అని అడుగుతూ ఉన్నారు దేవుని దగ్గర. దేవుడు అంగీకరిస్తాడా ఆ ప్రార్థనని? మనం అడిగిన దాన్ని అంగీకరిస్తాడంటే ఇక్కడ ఏమంటున్నాడంటే కనుక, నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు. దేవుని యొక్క చిత్త ప్రకారంలో నీకు ఆయుష్ ఇంకా ఇవ్వాలని ఉంటే కనుక దేవుడు ఖచ్చితంగా దయచేవాడుగా ఉంటూ ఉంటాడు. కానీ నీ యొక్క సమయం అయిపోయింది, ఇక నువ్వు దేవుని దగ్గరికి చేరాలి అనుకున్నటువంటి ఆ పరిస్థితి వస్తే కనుక నువ్వు ప్రార్థన చేసినా కానీ కొన్నిసార్లు జవాబు రాకపోవచ్చు. అలాగే ఇంకేమంటున్నాడు, సదాకాలము నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. దీర్ఘాయుష్ దేవుడిచ్చేవాడుగా ఉంటూ ఉంటాడు. మనం కూడా మరి కొన్ని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, దేవునికి ధన్యవాదాలు మనం చెప్పం ఎప్పుడు కూడా. మనకు దేవుడు మంచి చేశాడు, మనము బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న తర్వాత దేవుడు మనం దీవించి ఆశీర్వదించాడు. చాలామంది కూడా దేవునికి కృతజ్ఞత చెప్పరన్నమాట. చెప్పకుండా ఇక వారి యొక్క వ్యాపారం ఏంటో, దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క ధనంలో ఆ ఆశీర్వాదంలోనే వాళ్ళు ఉంటూ ఉంటారు. కానీ దేవునికి ధన్యవాదాలు చెప్పరు, కృతజ్ఞతగా ఉండలేరు అనమాట, దేవునితో నమ్మకంగా ఉండలేరు. అట్లాగే ఒక రాజు, హిజ్కియా రాజు, దేవుడు అతనికి ఎంతో ఇచ్చాడు. కానీ హిజ్కియా కూడా బాగానే చేశాడు పరిపాలన. మరి దేవుని యొక్క మందిరాలు కట్టించాడు. దేవుని యొక్క మందిరాల్లో మరి గాయకులను పిలిపించి పా వారి చేత పాటలు పాడించాడు. ఆ యొక్క విగ్రహారాధన తొలగి తొలగిపోయేలా చేశాడు. వేరే అన్య దేవతలు లేకుండా చేశాడు. చాలా మంచిగా మరి పరిపాలన చేశాడు. దానికి తగినట్లుగా దేవుడు కూడా హిజ్కియాకి ఎంతో గొప్ప ఘనతను, ఎంతో గొప్ప విజయాలను దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కానీ హిజ్కియా రాజు దేవునికి కృతజ్ఞుడిగా లేకపోయాడు. అంత చేసినా అంత ఇచ్చినా సరే దేవునికి అతను కృతజ్ఞతగా లేకపోయాడు. కాబట్టి అతనికి ఏమొచ్చింది? మరణ వ్యాధి వచ్చింది. వ్యాధి ఒకటి వచ్చింది, అది మరణానికి దారి తీస్తున్నది. మనం చూస్తే కనుక యెషయా గ్రంథం మనం తీస్తే ముప్పై ఎనిమిదవ అధ్యాయం మనం తీస్తే, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ప్రవక్త అయిన ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవాతో సెలవిస్తున్నాడని చెప్పాడంట. నువ్వు మరణమవుతూ ఉన్నావు కాబట్టి నీ ఇల్లు నువ్వు చక్కపరుచుకో అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఏం చేశాడు? హిజ్కియా యొద్దకు యెషయా ప్రవక్తను పంపించి మరి ప్రవక్త ప్రవక్త ద్వారా దేవుడి ఉద్దేశాలు ఏంటో హిజ్కియాకు తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు హిజ్కియా ఏం చేశాడు? తన యొక్క ముఖమును గోడ తట్టు తిప్పుకున్నాడంట. మనం కూడా ఏం చేయాలండి? మనం కూడా ఏం చేయాలి? దేవుడు మనకు అంతా ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? కృతజ్ఞతగా ఉండాలి. ఒకవేళ కొన్నిసార్లు మనం పడిపోతూ ఉంటాం, కానీ పడిపోయిన దానిలోనే మనం ఉండకుండా ఏం చేయాలంటే మన ముఖమును దేవుని వైపు తిప్పుకొని, ఒక గోడ వైపు తిప్పుకున్నట్లుగా మనం దేవుని వైపు తిప్పుకొని ప్రార్థన చేయాలి. ఇక్కడ అతని యొక్క ప్రార్థన మనం చూస్తే, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచి యెహోవాను ప్రార్థిస్తాడంట. ప్రభువా, నీకోసం కొన్ని చేశానయ్యా, వాటిని నువ్వు గుర్తు తెచ్చుకో, తెచ్చుకొని నా యొక్క పాపాన్ని క్షమించు, నీకోసం కొంత చేశాను, నాకు ఆయుష్ దయచేయి, మరణం వద్దు ప్రభు, ఆయుష్ దయచేయి అని గొప్పగా మంచిగా ప్రార్థన చేశాడు హిజ్కియా రాజు. అప్పుడు యెహోవా మరలా యెషయా ప్రవక్తకు చెప్తున్నాడు, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడిచి చూచి తిని నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను. ఏమంటున్నాడండి? నీ ప్రార్థన అంగీ అంగీకరించి ఉన్నాను, కాబట్టి ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్ నీకు ఇస్తున్నాను. ఎంత అంట? పదిహేను సంవత్సరములు ఆయుష్ నీకు ఇస్తున్నాను. నీ యొక్క మరి ఫర్గివ్నెస్ని బట్టి, నీ యొక్క క్షమాపణను బట్టి నువ్వు నా యొద్దకు వచ్చి నువ్వు క్షమాపణ అడిగావు, ప్రార్థన చేశావు, కాబట్టి నేను నీకేం చేస్తున్నాను? కార్యమును జరిగిస్తున్నాను, నువ్వు అనుకున్న జరిగిస్తూ ఉన్నాను. మన జీవితాల్లో కూడా మన యొక్క సమస్యల గురించి దేవుని ఎదుట మనము కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు ఆయన ఉత్తరమించేవాడుగా ఉంటూ ఉన్నాడని చెప్పి దేవుడి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.